ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తున్నాను. యెషయా అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. దేవుడు తన ప్రేమని వ్యక్తపరిచిన విధానం తల్లి తండ్రి రూపములో కనపడుతూ ఉంటుంది. ఒక వ్యక్తి అంటారు కదా, దేవుడట అందరికీ అందుబాటులో ఉండలేడని, అందుకనే తన ప్రేమను తల్లి తండ్రి రూపములో కనపరిచారని, ఆ ఆబ్జెక్ట్స్ ద్వారా తన ప్రేమను వ్యక్తపరుస్తూ ఉన్నారని తెలియచేస్తారు. నేను ఆ కొటేషన్ చదువుతున్నప్పుడు నాకు అది రైట్ కాదనిపించింది. దేవుడు ఉండలేక కాదు, కానీ మనకంటూ ఫిజికల్ ఆబ్జెక్ట్స్ అనేవి ఉంటే దాని ద్వారా మనము ప్రేమను పొందుకుంటామని, తండ్రైన దేవుని ప్రేమను మరింతగా మనము తెలుసుకుంటాము అనేది దేవుని యొక్క ఉద్దేశం. దేవుడు అన్ని వేళలా, అందరి దగ్గర, అన్ని ప్రదేశాల్లో ఒకే సమయంలో ఉండే దేవుడు. అందుకనే ఆయన దేవుడయ్యారు, మనము మనుషులమయ్యాం. ఆయన అపరిమితుడు, ఆయన అనంతుడు, సర్వజ్ఞానవంతుడు ఆయన. కాబట్టి ఈ ఉదయకాలమున దేవుడు తన ప్రేమను కనపరిచే విధానం తల్లి రూపంలో మనకి కనపరుస్తూ ఉన్నారు. అలాగే మరొక చోటు ఉంటుంది కదా, తల్లి మరచినా తండ్రి మరచినా నేను మిమ్మును ఎన్నటికీ కూడా మర్చిపోయే దేవుడను కాదు అని చెప్పి దేవుని మాట మనకు తెలియచేస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ మన కుటుంబాల్లో తల్లులను బట్టి తండ్రులను బట్టి దేవునికి మహిమ. వారు ఎంతగా తమ జీవితాల ద్వారా దేవునిని కనపరుస్తూ ఉన్నారు అనంటే మనము మాటలతో చెప్పినప్పటికీ కూడా అది ఇంకా మిగిలే ఉంటుంది. ఏదేమైనప్పటికీ మానవులకు కావాల్సింది ఆదరణ, మానవులకు కావాల్సింది ప్రేమ. ఆ ప్రేమ, ఆదరణ, ఆప్యాయత అన్నీ కూడా మనకు దేవుని దగ్గరే మనకు లభ్యమవుతూ ఉంటాయి. రెండో కొరింథీ పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగో వచనంలో పౌలు గారు అంటూ ఉన్నారు కదా, దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తిగల వారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు.
మనకి రెండో కొరింథీ పత్రిక దగ్గరకు వచ్చేసరికి పౌలు గారు తన జీవితంలో ఎన్నో శ్రమలు ఎదుర్కొంటారు. మరి ముఖ్యంగా కొరింథీలను చూడాలనే ఆశతో బయలుదేరి రావాలని అనుకుంటారు, కానీ రాలేకపోతారు. రాలేకపోవడం వలన రాలేకపోవడానికి గల కారణం కూడా చెప్తారు. అయితే చాలామంది ఆయన అపార్థం చేసుకున్నారు, పౌలు గారు అన్ని వట్టి మాటల మనిషి, చేతల మనిషి కాదు అని. మరి మిమ్మల్ని ఎప్పుడైనా ఎవరైనా అన్నారండి ఆ మాట? అంటే దేవునికి స్తోత్రం. ఎందుకంటే మనము మాటల మనుషులమే ఎందుకయ్యాం, చేతల మనుషులుగా ఎందుకు కనపడటం లేదు? అది ఆలోచన చేయరు, దాన్ని అర్థం చేసుకోరు. కారణం, వారు తమ అవగాహనలో నుంచే వారు మాట్లాడుతూ ఉంటారు. కానీ మనం మాట చెప్పి రాలేకుండా ఉండడానికి గల కారణం ఏమిటో అది అధ్యాయం అంతట్లో కూడా వివరిస్తూ వస్తారు కదా. ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఎదురు దెబ్బలు, ఆటుపోట్లు ఎన్నో కలుగుతూ ఉన్నాయి. వాటన్నింటిలో కూడా వారి దేవుడు వారికి తోడుగా ఉండి ఆదరిస్తూ ఉన్నారు అనే వాస్తవాన్ని అక్కడ పౌలు గారు వారికి తెలియజేస్తూ వస్తూ ఉన్నారు. అందుకని అంటున్నారు కదా, దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరిస్తూ ఉన్నారో, ఈవెన్ మా శ్రమ అంతట్లో మమ్మను కూడా ఆయన అలాగే ఆదరిస్తూ ఉన్నారు అని చెప్పి మనము కూడా నండి మన శ్రమలో, వేదనలో, ఆవేదనలో మనము తెలుసుకోవాల్సింది ఒకటి, మన దేవుడు మనల్ని ఆదరించేవాడు. ఆయన మనల్ని ఎన్నటికీ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. ఎందుకంటే ఆయన దేవుడై ఉన్నారు, మనము ఆయన పిల్లలమై ఉన్నాం. కాబట్టి ఆయన పిల్లలుగా మన ఆయన ఎక్కడ కూడా మర్చిపోయే దేవుడు కాదని, నిరంతరం మనకి తోడుగా ఉండి నడిపించే దేవుడని మనం తెలుసుకుంటూ మనము మన జీవితాల్లో దేవుని చేత ఆదరింపబడదాం. దేవుడట్టి ఆదరణతో ప్రతి కుటుంబాన్ని నింపి నడిపించునుగాక. ఆమేన్.